Hi, hello, welcome to our channel Tej family. ఇవాళ recipe paneer curry. So first మనం పన్నీర్ని క్యూబ్స్గా కట్ చేసుకొని ఫస్ట్ ఇది వేడి నీళ్ళలో వాష్ చేసుకోవాలి. ఆర్ఎల్స్ వేడి నీళ్ళు పెట్టి ఒక 2 minutes అలా బాయిల్ చేసి దించేసి ఇలా క్యూబ్స్ కింద కట్ చేసుకోండి. ఇప్పుడు వీటికి మసాలా పెట్టుకుందాం. కొంచెం కారం, కొంచెం ఉప్పు, చిటికెడు అంటే చిటికెడు ఇంకా తక్కువ పసుపు, ధనియాలు కాదు ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా. ఇవి బాగా కలిపేసుకుందాం. ఇందులోకి ఇప్పుడు పన్నీర్ వేసుకుందాం. ఈ పన్నీర్ని ఇప్పుడు ఈ మసాలాలోకి కలిపేసుకుందాం. సో మసాలా పన్నీర్ అన్నిటికీ అంటుకుంది. ఇప్పుడు పాన్ పెట్టుకుందాం. కొంచెం ఆయిల్ అండ్ నెయ్యి వేసుకుందాం. ఒక స్పూన్ నెయ్యి, కొంచెం ఆయిల్. ఇప్పుడు ఇందులో ఇది ఫ్రై చేసుకుందాం.
సో ఇలాగా ఫ్రై చేసుకొని జస్ట్ ఒక 1 or 2 minutes అలా ఆయిల్లో ఫ్రై చేసుకొని పక్క తీసేసుకుందాం. జస్ట్ ఎక్కువ వేగొద్దు, 1 or 2 minutes అలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సేమ్ ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని కొంచెం ఆయిల్ వేడి చేసుకున్నాం. 2 బిర్యానీ ఆకు, ఒక 2 ఇలాచి, ఒక 4-5 లవంగం, జీడిపప్పు, ఎల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేసుకున్నాను. కొంచెం ఉల్లిపాయలు వేగిన తర్వాత అప్పుడు టొమాటోస్ వేసుకున్నాను. ఆనియన్ కొంచెం వేగింది కదా, యాక్చువల్లీ వేయకూడదు ముందే. ఇవి రెండు టమాటా, ఆనియన్, జీడిపప్పు ఇవన్నీ మూడు మిక్సీ పట్టిన తర్వాత ఇవి వేయాలి. నేను ముందే వేసేసాను, సేమ్ ప్లేట్లో పెట్టుకున్నాను, ఆ మసాలా అంతా వేసేసాను. సో మీరు అలా వేసుకోకండి, ఇది తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు టమాటా వేసుకుందాం. పెద్ద పెద్ద కట్ చేసేసుకున్నా, ఇది ప్యూరీ లాగా మిక్సీ పట్టేసుకున్నాం. టమాటా మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకున్నాం.
ఇప్పుడు ఇది మగ్గనిచ్చేసి, టమాటా మగ్గిపోయింది. ఇప్పుడు ఇది చల్లార్చి మిక్సీ పట్టేసుకున్నాము. ఇప్పుడు ఇలాగ ప్యూరీలాగా రెండు కలిపి పేస్ట్ చేసుకోకపోయినా సపరేట్ టమాటా ప్యూరీ ఉంటే కూడా అది కూడా మిక్సీ లైక్ డైరెక్ట్ వేసేయండి, ఇలాగా కంబైన్ చేయకుండా. ఇది చల్లార్చి మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని సేమ్ అదే గిన్నె పెట్టేసుకున్నాము. ఆయిల్ వేసేసుకొని తగినంత బిర్యానీ ఆకు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకున్నాం. కొంచెం వేడైన తర్వాత మనం పేస్ట్ చేసుకున్న ప్యూరీ వేసేసుకున్నాం. ముందు అల్లం పేస్ట్ వేసుకోవాలి ప్యూరీ కన్నా ముందు. ఆయిల్లో అల్లం పేస్ట్ మగ్గిన తర్వాత ప్యూరీ వేసుకుందాం. ఆయిల్లో అల్లం పేస్ట్ వేగుతుంటే భలే స్మెల్ వస్తుంది. పచ్చివాసన పోయేంత వరకు వేపించుకున్నాము. ఇప్పుడు టమాటా పేస్ట్ వేసుకున్నాము. టమాటా, ఆనియన్స్, జీడిపప్పు కలిపి మిక్స్ చేసుకున్న పేస్ట్. ఇది కాసేపు మగ్గనిచ్చుకొని ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు అన్ని మసాలాలు వేసేసుకుందాం.
2 స్పూన్స్ నార్మల్ కారము, 1.5 స్పూన్, 1 స్పూన్ మసాలా కారం. ఉప్పు, పసుపు, ఉప్పు కారం పసుపు వేసేసుకున్న తర్వాత కొన్ని వాటర్ వేసుకుందాము. ఇది కాసేపు మగ్గిన తర్వాత మసాలా అండ్ పన్నీర్ వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ధనియాల పౌడర్, ధనియా అండ్ జీలకర్ర కలిపి పేస్ట్ చేసిన పౌడర్, 1 స్పూన్ గరం మసాలా, ఇప్పుడు పన్నీర్ వేసేసుకుందాం. మీద పడుతుంది, కలర్ కనిపించట్లేదు, మంచి రెడ్ కలర్ ఉంది కనిపిస్తుంది లైవ్గా అయితే, స్క్రీన్ మొబైల్లో కనిపించట్లేదు. ఇప్పుడు అలా కాసేపు ఉడికినిచ్చేసి దించుకునే ముందు కొత్తిమీర వేసేసుకుందాం. పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది. వేడి వేడి పన్నీర్ కర్రీ చపాతీల్లో కానీ లేదంటే bagara rice or plain rice దేంట్లోకైనా ఈ పన్నీర్ కర్రీ చాలా బాగుంటుంది. ఈ పన్నీర్ కర్రీ మీరు కూడా ట్రై చేయండి. సో థిక్ గ్రేవీ ఎంత బాగుందో. సో ఇప్పుడు సర్వ్ చేసేసుకుందాం. యాక్చువల్లీ కెమెరాలో సరిగా రావట్లేదు కలర్, వస్తుంది చూడండి ఎంత చిక్కగా థిక్గా ఉంది.
ఇది ఇప్పుడు సర్వ్ చేసేసుకుందాం. Paneer curry ready. So ఫైనల్గా ఇదే. మీరు కూడా ఈ పన్నీర్ కర్రీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చపాతీలో కానీ ఎలాంటి రైస్లో కానీ చాలా బాగుంటుంది. సో ఇప్పుడు పక్కన చపాతీ పెట్టేసుకున్నాము, చపాతీలోకి వేసుకున్నాము. Paneer curry ready with chapati combination. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. Tej family video చూసిన వెంటనే ఫస్ట్ ఒక బిగ్ లైక్ ఇవ్వండి. Thank you.